హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఇంకా సంక్రాంతి వచ్చేస్తుంది కదా, ఇంకా పిండి వంటలే పిండి వంటలు. మేమైతే మురుకులు, అప్పలు ఇలా చేసుకున్నాము, ఎక్కువ చేసుకోలేదు. మీరు ఎలా చేసుకున్నారు ఏంటో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోలో మొత్తం మేము ఏమేమి చేసాము, ఎలా చేసాము అన్నీ మొత్తం ఉంటుంది వీడియో. స్కిప్ చేయకుండా చూడండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూద్దామా? ఇంకా మా ఇంట్లో మాత్రం కొంచెమే చేసుకున్నాము, మేము ఉండేది తక్కువ మెంబర్స్ కాబట్టి తక్కువ తక్కువ చేసుకున్నాము. జంతికలు, అప్పలు, ఒక కేజీ జంతికలు, ఒక కేజీ అప్పలు చేసుకున్నాము. ఏదో మాకు వచ్చినట్టు చేసుకున్నాము. దీంట్లో బియ్యం పిండి వేసుకున్న, నాలుగు గ్లాసులు బియ్యం పిండి అంటే ఒక కేజీ. మా ఇంట్లో ఒక కే ఒక గ్లాస్ ఉంటుంది, ఆ గ్లాస్తో నాలుగు సార్లు పోస్తే ఒక కేజీ అనమాట. అలాగే దాంట్లో పుట్నాలు వేయించి మేము పౌడర్ చేసుకున్నాను. అది వేసుకొని ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఏదో నా అంజాతో వేసుకున్నాను. ఓమా పెద్ద పెద్ద కుకింగ్ వీడియోస్ చేసేవాళ్ళు ఉంటారు కదా యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళంటే చెప్పనీకి వస్తుంది, మాకు రాదు, ఏదో ఫ్లోలో వెళ్ళిపోవడమే. ఉంది వేసేసుకున్నాను, ఓమా నలిసి వేసేసాను, మంచి స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత కొన్ని నువ్వులు, ఇది ఏంటంటే జంతికలకి రెడీ చేస్తున్నాను. తెలంగాణలో మురుకులు అంటారు. ఇంకా బటర్, ఒక స్పూన్ బటర్ వేసాను. బటర్ ఎందుకు వేస్తారంటే మంచి క్రిస్పీగా వస్తుంది, టేస్ట్గా వస్తుంది. కావాలంటే కొంచెం సోడా కూడా వేసుకోవచ్చు, తినే సోడా, వంట సోడా అంటారు, అది కొంచెం వేసుకోవచ్చు, మంచిగా వస్తుంది. కాచిన వేడి నీళ్ళు ఇంకా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుతున్నాను. మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా గంటతో కలిపేసేసి పెట్టాను. చేయి కాలుతుంది కదా, అందుకే ఫస్ట్ గంటతో కలిపి కొంచెం పెట్టేశాను. సాల్ట్ చూసుకోవాలి మనం, అంజాదగా చూసుకోవాలి అంతే. మా వారికి స్వీట్ అంటే చాలా ఇష్టం. స్వీట్ కూడా ఏదన్నా చెయ్యి అన్నారు, చేస్తాను చేస్తాను అన్నాను. పూరితోటి స్వీట్ చేశాను, వీడియో చేసి పెడతాను చూడండి. బాగా కలిపేసుకోవాలి, ఇంకా మంచిగా అంతా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. వేడి వేడి నీళ్ళతోటి కొంచెం పక్కకు పెట్టేసి గంట మంచిగా కలిపేసుకోవాలి. నాకు మాత్రం ప్రతి సంక్రాంతికి అండి, ప్రతి సంక్రాంతికి నేను పిండి వంటలు చేసుకుంటూ కూర్చుంటా. ఎందుకంటే బర్త్డే రోజు, నా బర్త్డే వస్తుంది, భోగి రోజే వస్తుంది. మా మమ్మీ చిన్నప్పటి నుంచి నాకు తెలివి ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను, ప్రతి భోగికి మా మమ్మీ వంటలు చేపిస్తుంది, నన్ను హెల్ప్ చేయమంటుంది. నన్ను నాతో నేనేం చేయను, కానీ కూర్చోబెట్టి మంచిగా హెల్ప్ చేపిస్తాను. అందరేమో బర్త్డేకి కొత్త బట్టలు వేసుకొని మంచిగా బర్త్డే పార్టీలు చేసుకుంటే, నేనేమో పిండి వంటలు చేసుకుంటూ కూర్చుంటాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేసేది మా మమ్మీ. నేను బాగా చేసేవాళ్ళం, ఇద్దరు ఉంటే చాలా బాగా చేసేవాళ్ళం. మా మమ్మీ కల్పిస్తుండేది, నేనేమో అన్నీ చేసి ఇచ్చేదాన్ని, చేతికి ఇచ్చేదాన్ని, మా మమ్మీ కాల్చేదనమాట. పది కేజీలు పదిహేను కేజీలు కూడా చేసేవాళ్ళం. ఇంకా ప్రతిసారి ఇలా చేస్తుందని నేనేం చేశానంటే, మా మమ్మీతోటి నేను ఊరు వెళ్తాను మమ్మీ ఈసారి అని ఒక సంవత్సరం నేను అడిగాడు. మా అమ్మమ్మ ఉంటుంది ఊర్లో అని వెళ్ళాం. వెళ్తే అక్కడ కూడా నేను వచ్చానని చెప్పి పండగ రోజు మా అమ్మమ్మ కూడా నాతోటే చేపిస్తుండే బర్త్డే రోజు. అందరూ ఊరికి వచ్చేవాళ్ళు సిటీ నుంచి హాలిడేస్కి, పిల్లలందరూ బయట ఆడుకుంటుంటే నాతోటి పిండి వంటలు చేపిస్తుండేది. నాకు చాలా బాధ అనిపిస్తుండేది, అక్కడ పిండి వంటలు చేపిస్తుంది నా బర్త్డేకి అని చెప్పి, ఈ సంవత్సరం వస్తే ఈ సంవత్సరం కూడా నువ్వే చేపిస్తున్నావు, నువ్వు కూడా అదే చేపిస్తున్నావు అమ్మమ్మ అనేదాన్ని. ఇంకా కాసేపు ఆటకు పంపించుకునేది, పంపించేది మా అమ్మమ్మ.
తర్వాత చూడు మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారు. అది స్క్రూతో ఇలా తిప్పేది ఉంటుంది కదా మురుకులు వేసేది, అది ఇంకా రావట్లేదు మా వారికి. ఇంకా నేను చెప్పాను, నేను హెల్ప్ చేస్తాలే, నేను చేసి రెడీ చేసి ఇస్తాను, పిండి పెట్టి ఇస్తే మా పాప అన్నీ ఒక కవర్ నూనె కవర్ ఉంటుంది కదా, నూనె కవర్లో మంచి మురుకులు చేసి ఇస్తాను, పిండితో హెల్ప్ చేస్తుంది అనమాట. ఏదైనా ఒకరికొకరు సాయం చేసుకుంటే పనులు అవుతాయి, పండగలు కూడా అవుతాయి. అంతే. చూడండి నూనె పెట్టేసి పిండి పెట్టేసి మా పాపకి ఇస్తున్నాను చేసేసి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా అప్పలకి చెక్కలు అంటారు కదా ఆంధ్రాలో, తెలంగాణలో ఏమో అప్పలు అంటాం మేము. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను నేను. మళ్ళీ మురుకులు అయిపోయినాయి పక్కకు పెట్టేసాను అనమాట. తర్వాత పచ్చిమిర్చి, జీరా, ఎల్లిపాయలు, అల్లము, కొంచెం అంత ఓమా, అన్నీ ఎల్లిపాయలు అన్నీ వేసేసి ఇంకా మిక్సీకి వేసేసాను అనమాట. మిక్సీకి వేసేస్తే అది తీసుకొచ్చి ఇంకా పిండిలో కలిపేసాను. నాలుగు గ్లాసులు, అది కూడా ఒక కేజీ తీసుకున్నాను. నాలుగు గ్లాసులు బియ్యం తీసేసుకొని దాంట్లో కొంచెం అంత పసుపు, కొంచెం కారం కలర్ రావడానికి, నువ్వులు, నా ఒక గంట ముందు నానబెట్టిన పెసరపప్పు, శనగపప్పు కూడా వేసుకున్నాను. కొంతమంది అయితే పల్లీలు కూడా వేసుకుంటారు, ఇంకా మేము పల్లీలు వేసుకోలేదు. ఒక గంట ముందు నానబెట్టిన పెసరపప్పును శనగపప్పు వేసుకున్నాము. తక్కువ తక్కువ వేసుకున్నాము, ఒక కేజీకి కొంచెమే కదా వేసుకున్నాం. కొన్ని నువ్వులు వేసేసుకున్నాను అనమాట. వేసుకొని బటర్ వేసేసుకొని బాగా కలిపేసాను. మంచిగా కలిపేసి కొంతమంది బటర్ వేసుకుంటారు, కొంతమంది నెయ్యి వేసుకుంటారు, కొంతమంది వేడి నూనె వేసుకుంటారు. ఎందుకంటే కొంచెం మంచిగా వస్తాయని, పొంగుతాయి, టేస్ట్గా క్రిస్పీగా ఉంటుందని. ఇంకా మిక్సీకి వేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలది పేస్ట్, అది కూడా వేసాను. చాలా మంచి టేస్ట్ వచ్చాయి. మేము ఎక్కువ చేసుకో ఉన్నది ముగ్గురమే అని ఇంకా తక్కువ కేజీ చేసుకున్నాం అనమాట. అంతే. ఇంకెన్ని రోజులండి మా పాప పెళ్ళి అయ్యేదాకా. ఇంకా పెళ్ళైనాక ఇంకా వాళ్ళ ఇంట్లో తను వెళ్ళిపోతే ఇంకా మా ఇద్దరికి ఏముంటుంది, చేసుకొని చేసుకుంటే చేసుకుంటే, లేకపోతే ఇష్టం ఉంటే చేసుకుంటాం, లేకపోతే లేదు. ఇంకా వాళ్ళు ఏమన్నా వస్తే ఎప్పుడన్నా వస్తే చేసి పెడతాం అంతే. మేము ఎక్కువ తినము, చిరుతిండ్లు తింటాం, బయట ఫుడ్ తక్కువ తింటాం. మా పాప తింటా అంటుంది, మా వారు తీసుకెళ్తా బయటికి తీసుకొస్తా అంటారు, నేనే వద్దని, నాకు అస్సలు నచ్చదు బయట ఫుడ్. ఎప్పుడో ఒక్కసారి ఇంకా సంవత్సరానికి ఒకసారి అన్నట్టు బయటకు వెళ్తే ఏదన్నా తింటాం అంతేగాని ఇంట్లోనే ఎక్కువ మటుకు చేసుకుంటాం. ఆ ఓపిక కూడా ఉండదు, వాళ్ళకి టైం ఉండదు. ఇంకా అంతే. పండగ ఎలా గడుస్తుంది సంక్రాంతి, మీకు ఎలా సంక్రాంతి గడుస్తుందో చెప్పండి, ఎలా గడిచింది చెప్పండి. ఇది పండగ తర్వాత పెడతానో పండగ ముందు పెడతానో తెలియదు, పండగ రోజు పెడతానో తెలియదు ఈ వీడియో, అందుకని చెప్తున్నాను. నాకైతే ప్రతి సంక్రాంతికి, ఇప్పుడంటే లేదు, ప్రతి సంక్రాంతికి నన్ను కూర్చోబెట్టి మా మమ్మీ పిండి వంటలు చేయించేది. ఇంకా పెళ్ళైనప్పటి నుంచి ఇంకా నేను చేసుకుంటున్నాను, ముందుగానే చేసుకుంటాను, పండగ ముందుగానే చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా వారం పది రోజుల ముందు చేసి పెట్టేసుకుంటాను పండగ కల్లా, నాకు ఏ ఇబ్బంది ఉండదు. బర్త్డే రోజు హాయిగా అవే చేసిన మురుకులు తినుకుంటూ కూర్చోవచ్చు అని. పండగ రోజు ఏ పని పెట్టుకొని ఒక పూజ చేసుకునేది, ఇల్లు శుభ్రం చేసుకొని ముందు రోజు పూజ చేసుకునేది, కొత్త బట్టలు వేసుకునేది, బర్త్డే చేసుకుంటే చేసుకుంటే చేసుకుంటా, లేకపోతే లేదు.
ఇంకా మా వారు ఇంకా బలవంతం చేస్తే కేక్ తీసుకొస్తారు. నేనేం బలవంతం చేయను, వాళ్ళే తీసుకొస్తారు బర్త్డే రోజు. ఇంకా భోగి రోజు అనమాట నా బర్త్డే చేస్తారు. ఇంకా నాకు హ్యాపీ. ఆ రోజు ఏ పని పెట్టుకోదు పండగ రోజు అని పిండి వంటలు ఏదో పెట్టాలి, కడాయి పెట్టాలి అంటారు సంక్రాంతి రోజు. ఆ రోజు అంటే ఏదైనా స్వీట్ కానీ బజ్జీ కానీ ఏదైనా చేసి పెడతా. కానీ ఇదైతే కొంచెం పెద్ద పని కాబట్టి ఒక వారం పది రోజుల ముందే చేసి పెట్టేసుకుంటాం అనమాట మేము. ఇంకా మనం పిండి పిసకాలంటే ఇంకా మగవాళ్ళకి ఎక్కువ బలం ఉంటుంది. ఇంకా చేసి ఆయన కలిపి ఇచ్చారు. నేను ఏదో వీడియోకి చూపటానికి చేశాను. తర్వాత ఇంకా ఇవైతే నేనే చేశాను. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. ప్రెస్సింగ్ ఉంది కానీ మిషన్ లేదు. ప్రెస్సింగ్ పూరి ప్రెస్సింగ్ మిషన్ లేదు, అది తీసుకోవాలి. ఇంకా పక్కన ఉంది చూసారా, తీసుకున్న ఆన్లైన్లో కానీ ఫస్ట్ టైం అని రాలేదు సరిగ్గా. కానీ నాకు ఇదే అలవాటు అయిపోయింది, చేతితోటే బాగా స్పీడ్గా చేస్తాను నేను. కొన్ని ఆన్లైన్లో తీసుకున్నాను కిచెన్ ఐటమ్స్, వీడియో ఉంటుంది చూడండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి నా వీడియోస్. ఆ వీడియో మిస్ అయింది, నూనెలో వేసి కడాయిలో చేసేది మిస్ అయింది. ఇవి చూడండి బాగా కరకరలాడుతున్నాయి. కాల్చిన తర్వాత మా వారు తీసుకొచ్చి చూపిస్తున్నారు, మంచి కాలేయాలి అని. కరకరలాడుతున్నాయి చూడండి, శబ్దం ఎంత బాగా వస్తుందో.
వేడిగా ఉంది కదా, పర్లే.
ఇంకా ఒక కేజీ అప్పాలు, ఒక కేజీ మురుకులు ఇంకా చేసేసాను, పక్క పెట్టేసాను అనమాట. మేమైతే ఇలా జరుపుకున్నాం సంక్రాంతికి పిండి వంటలు. మీరు ఎలా చేసుకున్నారో ఏంటో కామెంట్లో చెప్పండి. కడాయి చూసారు కదా, అది కడాయి ఆన్లైన్లోనే తీసుకున్నాను, ఎలా ఉందో చెప్పండి. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను లింక్. అందరికీ happy Sankranti. Thank you so much for watching my video.